హలో అండి, హాయ్. మళ్ళీ ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మన వీడియో ఏంటంటే మీషో నుండి అయితే శారీ తీసుకున్నానండి. ఈ శారీ తీసుకొని కూడా దాదాపు వన్ ఇయర్ కన్నా ఎక్కువ అయిపోతుంది. ఒక టూ టైమ్స్ అయితే కట్టుకున్నాను. చాలా చాలా బాగా వచ్చిందండి ఈ శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి నాకు అప్పుడు ఫైవ్ హండ్రెడ్ పడింది వన్ ఇయర్ కింద. ఇప్పుడైతే త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉందండి. చాలా తక్కువలోనే ఉంది. క్లాత్ కూడా చాలా బాగుందండి, కాటన్ సిల్క్ క్లాత్. మీకు ఎవరికైనా కావాలనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే లింక్ ఇచ్చేస్తాను. ఈ శారీ అయితే నేను రన్నింగ్ బ్లౌజే వచ్చిందండి శారీలో. నేనైతే రన్నింగ్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించుకోలేదు. ఇంట్లోనే ఆల్రెడీ వేరే శారీకి సంబంధించిన బ్లౌజు పీస్ ఉంటే దానికైతే దీనికి పేరప్ చేసేసాను. హ్యాండ్స్ దగ్గర అయితే ఈ శారీలో ఉన్న కొంచెం క్లాత్ని కట్ చేసి అయితే నేను బ్లౌజ్ హ్యాండ్స్కి అయితే పెట్టించుకున్నానండి. చాలా చాలా బాగుంది క్లాత్ అయితే. ఈ శారీ కట్టేసుకొని ఒక నేను రెండు మూడు రీల్స్ కూడా చేశానండి ఆల్రెడీ. ఈ ఈ శారీ కానీ నేను డైలీ పెట్టే వీడియోస్ మీషో నుండి తీసుకున్న ఐటమ్స్ అన్నీ ఇప్పటివి కాదండి, ఆల్రెడీ ఎప్పుడు తీసుకున్న వీడియో ఎప్పుడో తీసుకున్న ఐటమ్స్ అన్నీ ఇప్పుడు వీడియో తీసి మాత్రం పెడుతున్నాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ శారీ ఖచ్చితంగా కామెంట్ అయితే.